మెగాస్టార్ చిరంజీవి ఇప్పుడు మల్టీ స్టారర్ అయితేనే చేస్తా అంటున్నాడా? మొన్న రవితేజ, అంతకుముందు సత్యదేవ్, దానికి ముందు రామ్ చరణ్తో స్క్రీన్ షేర్ చేసుకున్నాడు చిరంజీవి. ఇప్పుడు మరోసారి మల్టీ స్టారర్ చేస్తున్నాడు. కుర్ర హీరోతో కలిసి కామెడీ దాడికి రెడీ అయ్యాడు. నిజమేనా? Take a look.
Megastar Chiranjeevi recent గా రవితేజతో కలిసి వాల్తేరు వీరయ్య అంటూ మల్టీ స్టారర్ చేశాడు. బాక్సాఫీస్ ని షేక్ చేశాడు. ఇప్పుడు మరోసారి మరో హీరోతో కలిసి మల్టీ స్టారర్ కి సై అంటున్నాడు. ఆల్మోస్ట్ ఆ ప్రాజెక్ట్ కూడా ఓకే అయిందట. కళ్యాణ్ కృష్ణ మేకింగ్ లో చిరంజీవి ఓ సినిమాకు ఓకే చెప్పాడట. ఇందులో చిరుతో పాటు మరో యంగ్ హీరో కూడా మెగాస్టార్ తో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడట. అంతే, వెంటనే చిరంజీవి తన సెకండ్ ఇన్నింగ్స్ లో మల్టీ స్టారర్లకే సై అంటున్నాడట అనే ప్రశ్నలే తలెత్తుతున్నాయి. గాడ్ ఫాదర్ లో సత్యదేవ్ విలన్ గా నటించాడు. రోల్ విలన్ అయినా ఆ పాత్ర చేసింది యంగ్ హీరోనే. ఇక ఇందులో సల్మాన్ ఖాన్ కూడా గెస్ట్ రోల్లో మెరిశాడు. సో గాడ్ ఫాదర్ కూడా మల్టీ స్టారర్ మూవీగా వచ్చి మ్యాజిక్ చేసింది. గాడ్ ఫాదర్ కంటే ముందు చిరు చేసిన ఆచార్య కూడా సోలో మూవీ కాదు. ఇందులో కూడా చిరుతో పాటు రామ్ చరణ్ కూడా మెరిశాడు. అలా ఈ సినిమా మెగా మల్టీ స్టారర్ మూవీగా ఫోకస్ అయింది. మెగాస్టార్ చిరంజీవి కావాలని మల్టీ స్టారర్ మూవీస్ చేస్తున్నాడా, లేదంటే అలా కలిసొస్తున్నాయా? భోళాశంకర్లో కూడా యంగ్ హీరో గెస్ట్ అపీరెన్స్ ఉంటుందన్నారు. సో ఖైదీ వన్ ఫిఫ్టీ మూవీని వదిలేస్తే సెకండ్ ఇన్నింగ్స్ లో చిరు చేసిన ప్రతి మూవీ మల్టీ స్టారర్ గానే వచ్చింది. ఇక డీజేటీలతో హిట్ మెటెక్కిన సిద్ధు జొన్నలగడ్డ ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ చిరంజీవితోనే స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడట. చిరు కొత్త సినిమాలో సెకండ్ హీరో రోల్ కొట్టేశాడట. సైరా మూవీ కూడా చిరంజీవి సోలోగా చేసిందనలేం. ఎందుకంటే ఓవైపు విజయ్ సేతుపతి, మరోవైపు కన్నడ సుదీప్, అలానే బాలీవుడ్ నుంచి అమితాబ్ బచ్చన్ కలిసి చేసిన మూవీనే సైరా. సో ఖైదీ తర్వాత నుంచి చిరు మల్టీ స్టారర్లు కావాలనే చేస్తున్నాడా, అలా కుదురుతుందో కానీ మెగా మల్టీ ట్రెండ్ మాత్రం చిరునే మొదలుపెట్టాడు.